తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఆంధ్రాలో కాంగ్రెస్ కు నష్టం వాటిల్లుతుందని తెలిపిన ప్రజా అభిష్టం మేరకు కాంగ్రెస్ అధినాయకురాలు సోనియా గాంధీ రాష్ట్రాన్ని ఇచ్చిందని బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నారు. వరి సాగు చేయాలని చెప్పడంతో గోడౌన్లలో ధాన్యం నిలువలు పేరుకుపోయాయని ఆయన అన్నారు. రైతాంగాన్ని మభ్యపెట్టే మాటలతో ఇబ్బందులకు గురి చేశారు అన్నారు.
బోధన్ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ అభ్యర్థి సుదర్శన్ రెడ్డి నాలుగవసారి ఎన్నికయ్యారు. ప్రమాణ స్వీకారం అనంతరం మొదటిసారి పట్టణానికి వచ్చిన ఆయనకు కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. డీజే సౌండ్ సిస్టమ్ మధ్య పాదయాత్రగా పట్టణంలో ఊరేగింపులో పాల్గొన్నారు. అనంతరం ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని భారీ గజమాలతో సన్మానించారు. కాంగ్రెస్ జెండాలను చేత పట్టుకుని ఊరేగింపు జరిపారు. నియోజకవర్గ పరిధిలోని పలు గ్రామాల నుండి భారీ సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా బోధన్ నియోజకవర్గ ప్రజలకు, జిల్లా కాంగ్రెస్ కమిటీ నాయకులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల నేడు అనేక రకాలుగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని తెలిపారు. రైతులు సేద్యం చేసిన వరిధాన్యం గోడౌన్లలో నిండిపోయిందన్నారు. ఎప్పటికప్పుడు పరిశీలన చేయాల్సిన ప్రభుత్వం విఫలమైందని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని విమర్శించారు. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను వివరించారు అన్నారు. రానున్న కాలంలో కాంగ్రెస్ ప్రకటించిన అన్ని గ్యారెంటీలను అమలుపరిచి పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాహిర్ బిన్ హమ్దాన్, మాజీ ఎంపీపీ గంగా కిషన్, నాగేశ్వరరావు, కౌన్సిలర్ శరత్ రెడ్డి పలువురు పాల్గొన్నారు.
కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఎలక్ట్రిసిటీది 86 crores ఇప్పటి వరకు వెళ్ళినా ఇంకా ఏ విధంగా వెళ్తాయో. అంటే యూనిట్ 15 రూపీస్ కొనుడు ఎంత అన్యాయం అంటే, అప్పుడు మనం ఉన్నప్పుడు 3 రూపీస్కు ఏదైతే సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారు మనకు టవర్స్ వేసిన తర్వాత ఇండియాలో ఎక్కడి నుంచి కూడా పవర్ తెచ్చుకునే అవకాశం ఉన్నది కాబట్టి మనకు అప్పుడే 3, 4, 4, 5, 4 రూపీస్లో దొరికేది. మరి ఇష్టంకి వచ్చినట్టు కొని దాన్ని 86 లక్షలకు పెట్టి 86,000కు పెట్టేసి కోళ్ళు తెచ్చుకొని కోళ్ళకు కూడా డబ్బులు ఇవ్వకుండా, అదేవిధంగా కనీసం హెల్త్లో కూడా హాస్పిటల్స్ కూడా డబ్బులు ఇవ్వకుండా, విద్యార్థులకు ఫీజెస్ కూడా ఇవ్వకుండా, ప్రైవేట్ స్కూల్స్కి కానీ కాలేజీలకు కానీ ఎక్కడ చూసినా డ్యూస్ పెట్టి బాకీలు పెట్టి అవన్నీ రేపు తీయడానికి ఎంత ఇబ్బందులైనా ఏదైతే మేము ప్రామిస్ చేసినామో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీని తప్పనిసరిగా ఆ 6 గ్యారంటీ ఇస్తాం. అదేవిధంగా రైతులను కాపాడుతాం. అవసరమైతే రైతులు షుగర్ ఫ్యాక్టరీ మేము షుగర్ కేన్ పెడతాం. షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయమంటే షుగర్ ఫ్యాక్టరీ కూడా ఈ పుణ్యాత్ములు దరిద్రులు నడిసే ఫ్యాక్టరీని 100 రోజుల్లో నేను ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తామని చెప్పి ప్రభుత్వం టేక్ ఓవర్ చేయకుండా వాళ్ళకి నడవనీయకుండా 500 కోట్ల పైన దానికి బాకీలు అయిపోయినాయి ఇంట్రెస్ట్లో సహా. కాబట్టి దాన్ని ఏదో ఒక సెటిల్మెంట్ చేసి తప్పనిసరిగా రైతులు మేము షుగర్ కేన్ పెడతాం, మీరు స్టార్ట్ చేయండి అంటే తప్పనిసరిగా ఆ విధంగా స్టార్ట్ చేపిస్తూ, అదేవిధంగా ఇరిగేషన్ కానీ పవర్ కానీ నేను ఎలక్ట్రిసిటీ వాళ్లకు మొన్ననే ఏదో కొద్ది ఏరియాలలో కొన్ని గ్రామాలలో గాలితో పోల్స్ పడిపోయి ట్రాన్స్ఫార్మర్ పడిపోయినాయి, తప్పనిసరిగా అది తొందరగా రెక్టిఫై చేయమని చెప్తూ, ఇరిగేషన్ వాళ్ళు బాగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారే, ప్రతిదానికి ఒక షట్టర్ పెట్టి నీళ్ళని బాగా ఉపయోగించుకొని మళ్ళీ మనకు రేపు రాబోయే వర్షాకాలం క్రాప్ కూడా వచ్చేటట్టు ఉపయోగించుకోవాలని, వాటర్ని సేవ్ చేసుకుని ఉంచాలని చెప్తూ, తప్పనిసరిగా ఎక్కడైతే ఈ ప్రభుత్వాలు ఎక్సైజ్ కానీ పోలీసులు కానీ ఏ డిపార్ట్మెంట్ని ఒక రివ్యూ పెట్టకుండా ఏం చేయకుండా ఈ రోజులు ఎక్కడ చూసినా గంజాయి అమ్ముతూ ఉన్నారు, ఎక్కడ చూసినా.